నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
ఇవాళ స్త్రీనిధి ఇస్తానని 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు లెక్కని ప్రతి నెల సంవత్సరానికి వచ్చి 18,000 రూపాయలు ఇస్తానని చెప్పావా లేదా? చెప్పారా? చెప్పనండి. ఈ ఎన్నికల ప్రణాళికలో పెట్టారా లేదా చెప్పనండి. ఎందుకు ఇవ్వలేదు అడిగితే P4 కంట, అదేదో P4 అంట, P4 కొద్ది దాన్ని టైప్ చేశాడంట, అదేదో బంగారు కుటుంబం అంట. మనకు తెలియంది కాదు. ఎప్పటి నుంచో ఈ ప్రజాస్వామ్యం పుట్టిన దగ్గర నుంచి, ఈ ప్రజాస్వామ్యం పుట్టిన దగ్గర నుంచి ఒక ఎవరైనా స్తోమతవాడు ఉంటే, ఎవరైనా అవకాశం ఉన్నవాడు ఉంటే, పేదవాడు ఉంటే పేదవాడికి ఎంతో కొంత ఇచ్చి ఆయన చదివించి ఆయన ఉద్ధరించే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎప్పటి నుంచో ఈ సమాజంలో ఉంది. ఇవాళ కొత్త కాదు. పన్ను పెట్టావు, పెట్టి ఎవరైతే కోటి మందో 80 లక్షల మందో అందరికీ టైప్ చేసావా, అందరినీ దాంతో పెంచావంటే అది కూడా లేదు. ఏ ఒకరో ఊరికొకరికి ఇద్దరు పెడితే ఈ మహిళలు మోసం చేసినట్టు కాదా? ఆ కార్యక్రమాన్ని చెప్పడానికే ఈ కార్యక్రమం. ఆ కార్యక్రమం కోసం మేము అందరినీ పిలిచి ఇక్కడ మాట్లాడుతుంది ఇవాళ. నిజం కాదా? ఈయన అంటాడు కుర్రవాళ్ళకి వచ్చి ఉద్యోగులు వస్తే ఉద్యోగం రాకపోతే నిరుద్యోగ భృతి ఇస్తాం, లేకపోతే ఉద్యోగం ఇస్తా అంటారు. ఇవాళ ఏం చేశారు వీళ్ళు? ఈ నిరుద్యోగ భృతి కుర్రవాడికి లేదు, స్కిల్ డెవలప్మెంట్తో టైప్ చేశారంట. టైప్ చేస్తే ఆ ఉద్యోగం రావాలి కదా, ఉండాలి కదా, అంతవరకు నువ్వు 3,000 రూపాయలు ఇవ్వాలి కదా, సంవత్సర కాలం అయింది కదా, మరి 36,000 రూపాయలు రావాలి కదా, ఎక్కడ ఇచ్చావు 36,000 రూపాయలు? ఇది మోసం కాదా? ఇది దగా కాదా? మీ ఇద్దరు ప్రజలు వంచించలేదా? మీ ఇద్దరు? ఇది నిజం కాదా? ఇదేం నేను చెప్పిన మాట చెప్పండి. ఇది నేను చెప్పిన మాట కాదు కదా, చంద్రబాబు చెప్పిన మాట కాదు కదా, లేదా వైఎస్ఆర్సీపీ పార్టీ చెప్పిన మాట కాదు కదా, లేదా జగన్మోహన్ చెప్పిన మాట కాదు కదా. నువ్వు ఇచ్చిన మాటలు, నువ్వు ఇచ్చిన వాగ్దానాలు ఎందుకోసం నెరవేర్చు? అది మా బాధ్యత. అడుగుతాం. అడిగితే మేము తాడు తీస్తాను, తాడు తీస్తాను, లేకపోతే నాలుక మందం, లేకపోతే తోలు వరుస్తాను, లేకపోతే తోకలు కత్తిస్తాను. ఎవరు తోక కత్తిస్తావే నువ్వు? ఏమనుకుంటున్నావు ఈ ప్రజాస్వామ్యంలో? ఏ నీ తాటాకు చప్పుడుకి, మీ తాటాకు చప్పుడుకి వచ్చి భయం పడతాను అనుకుంటున్నారా? ఈ పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు, వేదిక మీద పెద్దలందరూ కూడా నీ తాటాకు చప్పుడు భయం పడతారు అనుకుంటున్నావా? ఇదే ప్రజాస్వామ్యంలో ఇదే న్యాయం? చెప్పు కార్యక్రమాన్ని.